నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి నెలలో ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు మేషాది ద్వాదశ రాశులకు ఎలా ఉంటుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు చెప్తున్నారండి. అందులో భాగంగా మిథున రాశికి ఎలా ఉంది ఒకటి నుంచి పదిహేనవ తారీఖు ఫిబ్రవరి వరకు, సో వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి గురించి చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి గల వాళ్ళు వీళ్ళకి ఆదాయ బలం ఆరు, ఖర్చు ఎనిమిది, రాజ్యపూజితం మూడు, అవమానం నాలుగు. అయితే వీళ్ళ విధానాలను బట్టి చూస్తే ఈ మిథున రాశి గల వాళ్ళకి కళ్యాణ బలం విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. అంటే మ్యారేజెస్, మ్యాచ్ ఫిక్సింగ్లు చేసుకుందాం అనుకుంటే అది జరగవు. తర్వాత అది లేడీస్కి కావచ్చు, జెంట్స్కి కావచ్చు, ఆ వివాహం అనేది కొంచెం లేటుగా అవుతుంది.
వివాహం లేటుగా అవుతుంది.
తర్వాత వాళ్ళకి కుటుంబంలో కొన్ని ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కొంటారు వీళ్ళు. మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు.
ఓకే ఓకే.
ఎందుకంటే కొన్ని రుణ బాధలు, ఒక అప్పు చేసినప్పుడు ఆ అప్పును తీర్చడానికి నానా తిప్పలు పడుతూనే ఉంటారు. ఎటు కూడా ఇచ్చిన మాటను పోగొట్టుకోకూడదు కదా, అవతల అప్పు తీర్చాలి, మన సమస్యల పరిష్కారాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఈ అప్పు వల్ల మళ్ళీ ఇంకో అప్పు చేయాల్సి వస్తుంది. ఇట్లా తప్పు మీద అప్పు, అప్పు మీద తప్పు చేసుకుంటూ పోతుంది. దానివల్ల ఎదుగుదల తగ్గుతుంది. ఎక్కడ అప్పు చేయాలో దాన్ని ఎంతవరకు చేయాలో అంతవరకే పరిమితం పరిమితం పెట్టుకోవాలి. ఆ పరిమితం దాటిన తర్వాత మీరు అప్పులు చేస్తున్నా కొద్దిగా మీరు రుణ బాధల్లోకి పూడుకుపోతారే తప్ప దాంట్లోంచి సమస్యలోంచి బయటికి రాలేరు. తర్వాత ఒక మ్యారేజ్ విషయంలో ఒకటి రెండు చూసాం, దానికి తగ్గ ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని గుడికాడికి పోయేదో లేకుంటే స్వామి దగ్గర పోయి పరిష్కారం చేసుకునేదో చేసుకొని దాని తర్వాత ప్రయత్నం చేయాలి. అప్పుడు కంపల్సరిగా ఆ ఒక్క పరిహారానికి సరైన ప్రయత్నం దొరుకుతుంది, వాళ్ళకి కళ్యాణం కూడా జరుగుతుంది. అటువంటి అవకాశం. అదేవిధంగా ఈ మిథున రాశి గల వాళ్ళు ఎక్కువగా రేపు చేయాల్సిన పని గురించి ఈరోజు ముందుగా చెప్పి చేసే అలవాటు ఎక్కువగా ఉంటుంది. రేపు చేసే పని ఈరోజు ముందుగా చెప్పి చేస్తే ఆ పని జరగదు.
అంటే అందరితో చెప్తారు. ఓకే ఓకే. ఆహా.
అందరితో చెప్తున్నారు. మన ఇంట్లో వాళ్ళకి చెప్పుకుంటే పర్వాలేదు, బయట వాళ్ళకి ఎవరికి చెప్పినా కూడా ఒక్కొక్కరి కన్ను ఒక్కొక్కరి మనసు ఎలా ఉంటుందో తెలియదు. అంటే వీడు ఏదో చేయబోతున్నాడు, వీడికి చిల్లికి గవా గవానా లేదు వీడికి, అయినా సరే వీడు ఏదో పెద్ద ప్రయత్నాన్ని ఆలోచిస్తున్నాడు అనే ఆలోచన నలుగురికి వెళ్ళిపోతుంది. అది మనకి ఎలా వస్తుంది ఆ ప్రభావం? ఇప్పుడు ఎవరన్నా ఒక హెల్ప్ చేస్తున్నా అంటారు, ఆ హెల్ప్ గురించి ఇంకోటితో చెప్పడం అది కరెక్ట్ కాదు. దానివల్ల చేసేవాడు కూడా చేయనీయకుండా ఆపి చేస్తాడు, చేసేవాడు వచ్చేవాడు కూడా రాకుండా ఆగిపోతాడు. ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ మిథున రాశి వల్ల వాళ్ళకి ఉంటాయి. తర్వాత వీళ్ళకి ఎక్కువగా కుటుంబంలో మానసికమైన వ్యాధి ఎక్కువగా ఉంటుంది. అంటే లోపల లోపల ఆలోచిస్తుంటారు, బయట చెప్పుకోలేరు. నువ్వు ఏదన్నా మాట అన్నంటే ఇంట్లో వాళ్ళు ఆ మాటని మనసులో పెట్టుకొని నువ్వు నన్ను ఈ మాట అన్నావు కదా అనే ఒక బాధాకరమైన విషయాన్ని ఎక్కువ పెట్టుకొని ఆ మనసుతో మాట్లాడకుండా పోవడం, ఆ మనసుతో దూరం పెట్టడం ఇలాంటివి జరుగుతుంటాయి.
ఓకే.
అది భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు.
లేదా భర్త కావచ్చు.
హ్మ్.
దీనివల్ల కూడా వాళ్ళకి మనశ్శాంతి లేకుండా ఉండడానికి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
హ్మ్.
అదేవిధంగా ఈ రాశి గల వాళ్ళకి కొన్ని గండాలు కూడా కొన్ని ఈ సంవత్సరంలో తప్పించుకునేవి ఉన్నాయి, కొన్ని మాత్రం తప్పనివి కూడా ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో కొన్ని జాగ్రత్తలు పడాలి. తప్పించుకునే వాటిలో భగవంతుడు మిమ్మల్ని తప్పించేస్తాడు, దాంట్లో భయం లేదు.
హ్మ్.
కానీ తెలిసి చేసే తప్పుల వల్ల ఆ గండంలో మళ్ళీ ఇరుక్కుంటాం.
హ్మ్.
ఏదైనా సరే తెలిసి చేసే తప్పుని మనం నలుగురు తెలియకుండా చేస్తే అది విధానం వేరే ఉంటుంది.
హ్మ్.
కనబడేటట్టుగా చేస్తే ఆ తప్పు వల్ల నువ్వు చాలా సమస్యలను కొని తెచ్చుకుంటావు. దానివల్ల మనశ్శాంతిని కోల్పోతావు, ఎదురు ప్రయత్నాన్ని సాధించలేవు, నా అనుకునే వాళ్ళు నీకు దూరం అయిపోతారు.
హ్మ్.
అటువంటిది ఇటువంటి వాళ్ళకి మంత్రదండకం, అది ఆ దండకాన్ని ప్రతి ఒక్క రోజు చదువుకోవాలి.
హుహు. హ్మ్.
ఆ దండకం ఏమిటి అంటే ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మ నమ జగతుత్పత్తి శ్రీతి ప్రళయకరాయ బ్రహ్మ హరిహరాయ దైవపుత్రవే నమస్వాయ ఓం కటాక్షణం కటోకటో ఓం పురస్వహాయ అనే మంత్రాన్ని మీరు చదివితే ప్రతి ఒక్క రోజు మీ అనుకున్న సంకల్పానికి ఒక దారి కల్పించే అవకాశం అనేది కంపల్సరిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అది చదివి దాన్ని జ్ఞాపకం పెట్టుకోలేకుండా ఇది ఎందుకు చదువుకోవాలి అనుకునే వాళ్ళకి దానికి ఒక రెమెడీస్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎలా ఉంటుందిరా అంటే పంచభూతాలను శాసించే శక్తి ఒక దైవ బలానికి, సృష్టికి, అగ్నిదేవుడికే ఉంటుంది.
హ్మ్. రైట్.
అది ఎవరి వల్ల కాదు.
అవును.
ఆ అగ్నిదేవుడు పంచభూతాలని క కలిపేసుకుంటుంది.
హ్మ్.
అదేవిధంగా ఇంకొక పంచభూతాల్లో ఒకటి గంగా సంకల్పంలో కూడా ఉంటుంది.
హుహు.
ఆ గంగ ఎటువంటి మురికి సంబంధించిందైనా, ఎటువంటి కుళ్ళుకు సంబంధించిందైనా విముక్తి చేసేంత శక్తి గంగకు ఉంటుంది. అంటే నీరు,
హ్మ్. హ్మ్.
గాలి, నీరు, నిప్పు, ఈ యొక్క వాయువు, తర్వాత దీనికి సంబంధించింది ఒక అగ్ని.
నీరు, నిప్పు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒక అగ్నిలో పంచభూతాలుగా కలిసి ఈ యొక్క సంకల్పాన్ని ఏర్పాటు చేసేది ఒక లక్ష్మీ యంత్ర బలమైంది.
హ్మ్.
ఒక మంత్రదండకంలో ఉండే యంత్ర కట్టు అంటారు.
హుహు.
అది బీజాక్షరాలతో రాస్తారు.
ఓకే. హ్మ్.
అది ఎక్కడ పడితే అక్కడ దొరకదు. మనకు దొరుకుతున్నాయి కదా అని కొట్లాల్లో తెచ్చుకునేవి కావు.
హ్మ్.
దానికి సంబంధించింది ఆ రాశి గల్ల వాళ్ళకి సంబంధించింది దాన్ని చూసి దాన్ని ఏర్పాటు చేసి ముద్రకి చేసి ఇస్తారు.
హ్మ్.
ఆ పేరు బలాలకే వర్తిస్తాయి.
హ్మ్.
ఎందుకంటే ఈ మిథున రాశి గల వాళ్ళకి వాళ్ళ పేరు ఏమిటి, వాళ్ళ నక్షత్రం ఏమిటి, వాళ్ళ జన్మ నక్షత్రం ఏమిటి, దాన్ని బట్టి చేయగలగాలి.
హ్మ్. హుహు.
పేరు బట్టి చేస్తే కాదు, నక్షత్ర బలాలను బట్టి ఈ యొక్క సంకల్ప బలాన్ని చేసి అది ఇంట్లో పెట్టుకొని ఐదు వారాలు చేయాలి పూజ.
ఓకే. హ్మ్. హ్మ్.
వారానికి ఒక్కరోజే.
హ్మ్.
ఆ వారానికి ఒక్కరోజు ఉపవాసం ఉండి దాన్ని అభిషేకం చేయాలి.
హ్మ్.
పాలల్లో కానీ, నీళ్ళల్లో కానీ, పసుపు నీళ్ళల్లో కానీ చేయాలి. ఆ విధంగా చేస్తే వాళ్ళకి కంపల్సరిగా ఆ ఆరోగ్య బలము ఇప్పుడు నేను చెప్పిన అన్నిటికి కూడా వాళ్ళకి వర్తించే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ధనపరంగా వాళ్ళకి కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
హ్మ్.
అయినా సరే ఈ సంవత్సరంలో వాళ్ళకి ఈ ఒక్క నెల దాటితే మళ్ళీ మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. వాళ్ళకి మంచి భవిష్యత్తు కూడా ఉంది.
ఓకే. హుహు.
సంపూర్ణమైన ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు పొంది వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా దివ్యంగా జరిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా పెళ్లి కాని వాళ్ళు మాత్రానికి కంపల్సరీగా చేయాల్సిన విషయం ఏంద్రా అంటే, ఏదైనా సరే ముఖ్యంగా సరే పెద్దలు చెప్పిన ఆలోచనకు పోతేనే మీకు ఆ అనుకున్న కార్యక్రమం కూడా మంచిగా జరుగుతుంది. వాళ్ళ మాట కాదని చెప్పేసి మీరు ముందుగా వెళ్ళారంటే కొన్ని సమస్యలను మీరు కొని తెచ్చుకుంటారు. దాని తర్వాత దేవుడు కూడా మీకు సహకరించలేడు. ఎందుకంటే తెలిసి చేసిన తప్పుకి ఆ కర్మ మనం అనుభవించే తీరాలి.
అంతే కదా.
తెలియని చేసిన దానికి అది దేవుడు ఏదో ఒక రోజు కొన్నాళ్ళ పనిష్మెంట్ ఇచ్చినా తర్వాత కొన్నాళ్ళకి విముక్తిని చూపిస్తాడు. దాన్ని గుర్తుంచుకొని పెద్దల మాటను కాదనకుండా వాళ్ళ మాటను తోసేయకుండా చేయండి. ఖచ్చితంగా మీ జీవితం అనేది మంచి అవకాశం దొరుకుతుంది. రేపు భవిష్యత్తులో మీరు నిలబడి సాధించగలుగుతారు. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. అయితే మీకు దీనికి సంబంధించింది ఒక పని చేయాల్సి ఉంది. ఎలాంటిది అంటే, ఒక పని చేసేటప్పుడు ఇంకొకటి మనకు అడ్డు వచ్చి పడుతుంటుంది. అది ఎలా వస్తుందంటే మనకు తెలిసిన వాళ్ళే ఈ పని ఎందుకు చేస్తున్నావు, ఇది చెయ్యొద్దు అంటారు. కానీ అది నీకు మనస్ఫూర్తిగా నచ్చితే ఆ పని మీరు చేయొచ్చు,
రైట్.
నచ్చకపోతే చేయొద్దు. కానీ వాళ్ళు వచ్చి చెబుతారు ఇది వద్దని. కానీ ఆ ఒక్క ప్రభావం నీకు ఉపయోగపడితే నువ్వు చెయ్యి, ఉపయోగం లేని దాని గురించి చేసి.